హాయ్ అండి, ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చేసి చూపిస్తానండి. ఎలా చేస్తే బాగుంటుందో చెప్తానండి. కొత్తిమీర టమాటా పచ్చడి రైస్లోకే కదండి, ఇడ్లీలోకి, ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కొత్తిమీర పచ్చడి. అలాగే ఒక పదిహేను రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ కూడా ఉంటుంది. స్టవ్ మీద పాను పెట్టి ఒక ఇరవై మిర్చి తీసుకున్నానండి, పెద్దవే తీసుకున్నానండి, నూట యాభై గ్రాములు ఉంటాయి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించుకోవాలండి. నాట్లు పెట్టి వేపించండి, లేకపోతే ముఖం మీద పేలిపోతాయండి ఇవి. ఇలా నాట్లు పెట్టి వేపించుకుంటే చూసారా, ఇలా వేపుకుని పక్కకి తీసేసి ఒక బౌల్లోకి ఇప్పుడు గుప్పుడు పల్లీలు, ఒక గుప్పుడు పచ్చెనగపప్పు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని అదే పాన్లో ఒక పెద్ద సైజు కొత్తిమీర కట్ట తీసుకున్నానండి. శుభ్రం చేసి, శుభ్రంగా వాష్ చేసి అదే పాన్లో పెట్టి మగ్గించుకుంటున్నానండి. ఇప్పుడు ఒక పావు కిలో టమాటాలు చిన్న సైజు ముక్కలుగా కోసి ఈ కొత్తిమీరలో వేసి రెండు కలిపి మూత పెట్టి బాగా వాటర్ అంతా ఆవిరైపోయేలాగా మగ్గించుకోవాలి. చూసారా, ఇలా ఆవిరైపోయేలాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుని రోట్లో మిర్చి, కొంచెం చింతపండు వేసి కచ్చా పచ్చ దంచుకున్నా. ఇప్పుడు సరిపడగా కల్లుప్పు, ఐదారు వెల్లుల్లి రబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా దంచుకున్నా. ఉడికించి పక్కన పెట్టిన టమాటా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా కొత్తిమీర వేసి బాగా దంచుకున్నా. ఇప్పుడు రోకలి పక్కకి తీసి రుబ్బురోలు పత్రం వేసి బాగా మెత్తగా రుబ్బుకుంటున్నా. చూడండి, ఇలా పత్రం వేసి మెత్తగా రుబ్బుకుంటే కొత్తిమీర టమాటా మొత్తం బాగా నలిగిపోతుందండి. ఇలా రుబ్బుకున్న పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది కూడానండి. పూర్వం అమ్మమ్మలు అమ్మలు ఇలాగే రుబ్బేవారండి. ఇప్పుడంటే మిక్సీలు వేస్తున్నాం కానీ ఇలా రుబ్బిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని చూడండి, బౌల్లోకి తీసేసుకుంటున్నానండి మొత్తం. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి రెండు స్పూన్లు పల్లీలు, స్పూన్ పచ్చెనపప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. రెండు వెల్లుల్లి రబ్బలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు మిర్చి తుంపుకుని వేస్తున్నానండి. కొద్దిగా కరివేపాకు వేసి చూసారా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుని ఈ పోపు తీసుకువెళ్ళి ఈ పచ్చడిలో వేసేసానండి. చూసారా ఎంత బాగుందో. ఈ పల్లీలు నోటికి తగులుతూ ఉంటే పచ్చెనగపప్పు చాలా బాగుంటుందండి రైస్లో తింటుంటే. వేడివేడి అన్నంలో కొంచెం కొత్తిమీర పచ్చడి వేసుకుని తింటే అసలు సూపర్ అంటే సూపర్ అండి. ఇప్పుడు నేను వేడివేడి అన్నం పెట్టుకునండి, కొంచెం పచ్చడి వేసుకుని చూడండి కలుపుకుంటున్నాను. కాలిపోతుందండి, చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసుకోవట్లేదు, నాకు పెద్దగా ఇష్టం ఉండదండి నెయ్యి అంటే. అద్దరిపోయిందండి టేస్ట్ అయితే, చాలా బాగుందండి. మీకు కూడా నచ్చింది కదండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.